హాయ్ అండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే లైనింగ్ బ్లౌజ్ కుట్టడం ఇంత ఈజీనా అంటారు. ముందు రోజు వీడియోలో నేను కటింగ్ చూపించాను, దీనికంటే ముందు వీడియోలో. ఇది స్టిచ్చింగ్ అనమాట. నేను స్టిచ్చింగ్ చేసే ముందు ఇలా లైనింగ్ని జాయిన్ చేసేసుకుంటాను. చేసే ముందు మాత్రమే, ముందే జాయిన్ చేసుకున్న తర్వాత నేనైతే స్టిచ్ చేయనండి. ఇంకొక 5 మినిట్స్లో స్టార్ట్ చేస్తున్నానుగా చేస్తానమాట. లేదంటే మొత్తం నలిగిపోతాయి ఇవన్నీ కూడా. అంటే ఫోల్డ్ చేసి పక్కన పెడతాం కదా, నలిగిపోతాయి అనమాట. ఇప్పుడు ఏం చేశానంటే జస్ట్ హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది కాబట్టి మనం ఇలా గమ్ పెట్టి జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే బాగా కార్నర్కి, ఓకేనా? నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో, భయపడకండి. బాగా కార్నర్కి మాత్రమే పెట్టుకుని అప్పుడు జాయిన్ చేసుకోవాలి, ఓకేనా? దీనివల్ల ఆ గమ్ము మరకలు అనేవి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి అనమాట, బయట ఏం కనిపించవు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి మాత్రమే జాయిన్ చేశాను. హ్యాండ్కి చేయలేదు, షేప్ బెల్ట్కి అస్సలు చేయను, టైం వేస్ట్ అనమాట షేప్ బెల్ట్కి చేసేవంటే. ఎంతటి జారిపోయే క్లాత్ అనేది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కింద లింక్ ఇస్తాను, గమ్ము లింక్, మీరు కొనుక్కోండి, ఓకేనా? లేదంటే బయట దొరికినా మీరు తీసుకోండి. మొత్తం మీద ఫైనల్గా అయితే కొనిపెట్టుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా చక్కగా నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మీరు టేబుల్ దగ్గర కూర్చునే చేసుకోండి. మిషన్ మీద కూర్చుంటే మిషన్ హీట్ అనేది మీకు ఎక్కువైపోతుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు మీకు హీట్ అవ్వదని. అవుతుంది, నాది యాక్చువల్గా అయితే హీట్ బాడీ, కానీ అయినా సరే ఇంతకంటే ఎక్కువ హీట్ అవ్వదు, ఎక్కువ హీట్ అవ్వదు. ఎందుకంటే నేను అన్ని పనులు కూడా కిందే చేసుకుంటాను మోస్ట్లీ. మిషన్ మీద కుట్టే చాలా తక్కువ అనమాట మిషన్ మీద కుట్టేవి. నేను కింద ట్యాగ్ చేస్తానండి ఈ టేబుల్ లింకు, ఎవరికైనా కావాలనుకుంటే కొనుక్కోండి, చాలా బాగుంటుంది టేబుల్. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఫస్ట్ హ్యాండ్స్కి స్టిచ్ చేసేద్దాం. బార్డర్ వచ్చింది కదా, కింద బార్డర్ హ్యాండ్ పెట్టేసుకుని పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడా. వేసుకున్న తర్వాత ఇలా కార్నర్కి క్లోజ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, అప్పుడు ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. రెండో హ్యాండ్ కూడా అంతే, కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి.
ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇదంతా కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు అతుకు పడుతుంది కదా, వి షేప్ వచ్చింది చూసారా? వి షేప్ దగ్గర అతుకు వచ్చింది కదా, మనం అతుకు ఎలాగ వేయాలో చెప్తాను. స్టార్టింగ్లో ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ట్రయాంగిల్ షేప్ రావాలన్నమాట. ఇక్కడ కూడా కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తానికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది కూడా సేమ్. నాకు ఇక్కడ అతుకు పడుతుంది, వి షేప్ అతుకు అనమాట. వి షేప్లో అతుకు పడుతుంది. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసుకోవాలండి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాటు, అది చంక దగ్గర నుంచి ఉన్న డాటు మెయిన్ డాటు కలిపేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి, ఉల్టా సీదా రాకుండా ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ పెట్టాను. దీనివల్ల షేప్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఓకేనా? ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. రెండవ షేప్ బెల్ట్కి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకుని దీనిపైన కింద ఒరిజినల్ క్లాత్, దీనిపైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. నా దగ్గర ఇంకా లైనింగ్ క్లాత్ ఎక్కువ లేదు, అందుకని చెప్పేసి వేస్ట్ క్లాత్ అనేది వేరే కలర్ తీసుకున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయింది. ఇలాగా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ జాయింట్ అయితే ఉంటుంది. షేప్ బెల్ట్ జాయింట్ కోసం మీరు ఏం చేస్తారంటే ఏ షేప్ ఎక్కడికి వస్తుందో చూసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి ఇది. ఇలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్. ఇది దీని మీద పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఉంటుందండి. సో దీనికోసం మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వచ్చేసి ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకోవాలండి. తీసుకుని ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టేసుకోండి. ఓకేనా? స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇలా 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఈ లైనింగ్ క్లాత్ ఎందుకు తీసుకోవాలి అంటే మాత్రం మీరు ఉక్సు పట్టీకి లైనింగ్ క్లాతే ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది అనమాట. సో ఇలాగా పైన పెట్టేసుకోండి. పైన పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కాజా పట్టి ఏమో అడుగు భాగంలో, ఉక్సు పట్టి ఏమో పైన పెట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఒక డాట్ వేసేసుకోవాలి. నడుము దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర ఈక్వల్గా ఇలా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి. సైడ్ జాయింట్ వైపుకి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని నాకేమీ రాలేదు, కరెక్ట్గా వచ్చేసింది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు నాకైతే ఏంటి కొంచెం కిందకి దిగినా కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసేసుకుని దీనిపైన పెట్టుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా చూసేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది చూసేసుకుని మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. వేసిన తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి, లైట్గా. అప్పుడే మనకి భుజాల దగ్గర ఉబ్బెత్తుగా రాదు, పైకి లేచినట్టు కూడా ఉండదు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని నెక్ దగ్గర జస్ట్ లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు మనం పైపింగ్ వేయాలన్నా ఏది వేయాలన్నా సరే, నేనైతే సెల్ఫ్ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. సేమ్ కలర్ ఉంది కదా క్లాత్, సెల్ఫ్ పైపింగ్ అనమాట. అంటే అదే క్లాత్ తోటి పైపింగ్ వేయటం. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్గా కట్ చేసేస్తున్నానండి. క్రాస్గా కట్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ అనమాట, లేకపోతే మనకి షేప్ అనేది బాగా రాదు, నెక్ షేపు. ఇలాగ అన్నీ కూడా క్రాస్గా కట్ చేసుకుని మొత్తం కూడా అంతే, అన్నీ కూడా జాయిన్ చేసేసేయండి. అన్నీ ఒకదానికొకటి జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఒక పీస్లో ఉన్న షేపు క్రాసు ఇంకొక పీస్లో ఉన్న క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకి నెక్ డీప్ని బట్టే ఉంటుందండి ఏదైనా సరే పొడుగు అనేది, క్లాత్ పొడుగు అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. ఇలా చక్కగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పట్టీ అనేది పర్ఫెక్ట్గా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఒక్క చోట ఎక్కువ ఒక చోట తక్కువ వస్తుంది కదా, అవి ఏమీ రాకుండా చాలా చక్కగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని మొత్తం స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదండి, మీ చేతి వాళ్ళని బట్టే ఉంటుంది. ఓకేనా? నేనైతే ఎడమ చేతి వైపుకైతే స్టార్ట్ చేశాను, నా చేతి వాళ్ళు అటు బాగుంటుంది కాబట్టి మీ చేతి వాళ్ళని బట్టి మీరు స్టార్ట్ చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా. ఓకేనా? రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట సాగదీస్తే ఏమవుతుందంటే మీకు బ్లౌజ్ అనేది ఎత్తినట్టు వస్తుంది అనమాట. అందుకని సాగదీయకూడదు. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు రావాలండి పైపింగ్ అనేది. ఇలాగ ఫోల్డ్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ పోతుంది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? మొత్తం బ్లౌజ్ అంతా కూడా నెక్ దగ్గర అలాగే మెయింటైన్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనం కుట్టు వేసేసుకోవచ్చు. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇంకా రెండో వైపు అంటారా, చెప్పాను కదా పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. నేనైతే హెమ్మింగ్ అయినా చేయిస్తాను, లేదంటే కుట్టనే వేయించేస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో అలా అన్నమాట. ఇంకొకటి కూడా అంతే సేమ్. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా ఫస్ట్ మన వైపుకి, ఆ తర్వాత ఆపోజిట్లో, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేయాలి అంతే. చాలా సింపుల్, ఇంకేం లేదు. సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వచ్చేయాలన్నమాట.
ఎడ్జ్ వైపు ఇంకొక స్టిచ్చు ఇలా ఎడ్జ్ వైపుకి. మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే same, hand loose, arm loose, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా అలాగా, ఓకేనా? అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలండి, hand loose arm loose marking అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకోకపోతే ఏంటంటే మీకు పోతుంది అనమాట ఫిట్టింగ్ అనేది. మనం కటింగ్లో వేసుకున్నాం కదా ఎందుకులే అనుకుంటారు, కానీ అలా కాదు, ఖచ్చితంగా వేసుకోవాలి. ఎడ్జ్కి కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టారంటే చాలా సింపుల్గా అయిపోతుంది లైనింగ్ బ్లౌజ్ అనేది. ఈజీగా 1 అవర్లో మీరు ఒక 250 రూపీస్ అలా సంపాదించుకోవచ్చు.